నియంత, డిక్టేటర్, అమ్మో అని అంటారు ఒక్కసారి అందరూ. ఏంటి సార్ నియంత అని మాట్లాడుతున్నారు? ఎస్, నియంత అనగానే సహజంగా మనకి రాజకీయాల వైపు వెళ్ళిపోతుంటుంది మైండ్ అంతా. ఏ హిట్లరో లేకపోతే నెపోలియనో ముసోలినో హెన్రీనో వీళ్ళందరూ, లేదా ఇతరత్ర ఇతరత్ర రాజకీయాలకి సంబంధించిన కొందరు వ్యక్తుల గురించి. కానీ నియంతృత్వం అనేది ఒక డిక్టేటరీ, ఒక ఆటోక్రాటిక్ అనే సిస్టమ్స్ సహజంగా రాజకీయాలకే పరిమితం కాలేదండి. ఇవాళ రేపట్లో మనం గనక ప్రస్తుత వాతావరణాలను గమనించినట్లయితే నియంతృత్వ విధానాలు ప్రతి మనిషిలో బలంగా పేరుకుపోతూ ఉన్నాయి. ఎస్, నేను అనుకున్న పనే జరగాలి. ఎస్, నేను అనుకున్న విషయాన్నే అందరూ వినాలి. ఎస్, నా విధి విధానాల్ని ఇతరులు నడపాలి. నేను అడుగు ముందుకు వేశానంటే నా వెనకాల నా విధానాల ప్రకారమే అడుగులు కదపాలి. నేను చెప్పిందే వేదం, నేను చెప్పిందే సత్యం, నేను చెప్పిందే నిజం, నేను అభిమానించేదే నువ్వు అభిమానించాలి, నా అభిరుచులే నీ అభిరుచులు కావాలి. సాధ్యమయ్యేది జీవితంలో ఏ మనిషికైనా సరే. దీన్నే నార్సిస్టిక్ డిజార్డర్స్ అని కూడా అంటూ ఉంటారు. గతంలో రాజకీయాల్లో ఇటువంటి వ్యక్తులు చూసాం, కానీ వాళ్ళ పరిస్థితులు ఏ విధంగా తయారైనాయి అని అంటే ఉమ్మడి కుటుంబాలు విచ్ఛిన్నమైన తర్వాత ఒక డెమోక్రటిక్ వ్యూస్ అనేవి మైండ్లోంచి ఎప్పుడూ ఎగిరిపోయినాయి. మనుషులకి మనుషులకి మధ్య చక్కటి విషయాల్ని పంపిణీ చేసుకునే అవకాశాలు కనపడట్లా. ఎవడెట్లా పోతే మనకెందుకు మనం అనేటువంటి పద్ధతిలో నేను అనేటువంటి ఒక భావన అనేది పెరగటం అనేది నియంతృత్వ ధోరణులకి పరాకాష్ఠగా నిలబడిపోతుంది. వాళ్ళ రేపట్లో మనం అనేకమైనటువంటి ఎగ్జాంపుల్ వందలు వేలు కాదండి, లక్షల్లో కాదండి, కోట్లలో మనం గమనిస్తూ ఉన్నాం. ఇది ఒక డిజార్డర్ కింద కూడా తయారైంది. నేను అనుకున్నదే ముఖ్యాతి ముఖ్యంగానండి ఈ టైప్ ఆఫ్ టెండెన్సీస్ చిన్నతనం నుంచి కూడా పిల్లల్లో ప్రోధి చేయబడుతూ ఉన్నాయి. దానికి ప్రధానమైన కారణాలు న్యూక్లియర్ ఫ్యామిలీస్. ఒక కుటుంబంలో ఒకళ్ళో ఇద్దరు పిల్లలు, తల్లిదండ్రి ప్రాణాలన్నీ వాళ్ళ మీద పెట్టుకొని పెంచుతూ ఉంటాడు. వాడు నంది అంటే నంది, పంది అంటే పంది, కొండ మీద కోతిని తీసుకొచ్చి ఇవ్వాలి అని అంటే ఇచ్చేసేయాలంతే, లేకపోతే పారాన్ చేసి ఇల్లు పీకి పందిరేసే పరిస్థితుల్లో పిల్లలు పెరుగుతూ ఉన్నారు. వాడు చెప్పిన దానికే పిల్లలకి హుజూర్ అనేటువంటి పరిస్థితులు. ఆ టెండెన్సీస్ చిన్నతనంలోనే కాదండి, ఆ తాలూకా భావనలు పెరుగుతూ ఉన్నాయి.
వాళ్ళ రేపట్లో మనం ఎన్నెన్నో విషయాలు మనం గమనిస్తూ ఉన్నాం. కావలసినటువంటి నైతిక విలువలు, కావలసినటువంటి విధి విధానాలు ఒక ఆరోగ్యకరమైన పరిస్థితుల్లో పిల్లల మనసుల్లో నింపాల్సినటువంటి పరిస్థితులు కనపడట్లా. చక్కటి ఆలోచనలు పంపిణీ చేసుకునే విధానాలు, మనకు సంబంధించిన మంచి మంచి విషయాలను ఇతరులు పంచుకునే విధానాలు కనపడట్లా. ఎవరికి వాడే నేనే అనేటువంటి పద్ధతిలో పెరుగుతూ నార్సిస్టిక్ డిజార్డర్స్ని కూడా తనకు తానుగా డెవలప్ చేసుకొని, యాంగ్జైటీ డిజార్డర్సే కావచ్చండి, ఐసోలేటెడ్ డిజార్డర్సే కానీ విపరీతంగా పెంచుకునే పరిస్థితుల్లోకి వచ్చేసారు. ఇవాళ రేపట్లోనండి మనం ఈ మధ్యకాలంలో పెరిగిపోతున్నటువంటి సోషల్ మీడియాను చూడండి. కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని వీడియోలకి సంబంధించినటువంటి వ్యూస్ ఏ విధంగా ఉంటాయనంటే, మనకు నచ్చిందే అవతల వాడికి ఎందుకు నచ్చదనని అవతల వాళ్ళని బండబూతులు తిట్టేటువంటి కామెంట్స్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. అవసరమైతే వాళ్ళ ఫోన్ నెంబర్లు కూడా పట్టుకొని వాళ్ళని చీత్కారంగా, ఏక్యంగా, అసహ్యకరంగా మాట్లాడే విధానాలు కూడా మనం గమనిస్తూనే ఉన్నాం. అంటే ఇది నేను చెప్తున్న చిన్న ఉదాహరణ మాత్రమే. ఆ తాలూకా భావనలు పెరిగిపోతూ ఉన్నాయి. గతంలో పెద్దలు ఇళ్లలో కూర్చునేవాళ్ళు, మంచి చెడు విచక్షణ చెప్పేవాళ్ళు, నలుగురు కూర్చొని మంచి విషయాల్ని పంపిణీ చేసుకునేవాళ్ళు, ఏ విధంగా ఉండాలనే విధి విధానాలు నేర్పించేవాడు, ఈవెన్ తినేటువంటి తిండి కూడా తను తింటూ ఇతరులకి అనే పద్ధతిలో ఆలోచనలు పెరిగి ఇవాళ పరిస్థితులు కనపడట్లా ఎక్కడ. ఒక నియంతృత్వ ధోరణులు రాను రాను పెచ్చి మీరిపోతూ ఉన్నాయి. ఇది కేవలం అనండి సమాజానికే కాదండి విఘాతం, తనకు తానుగా కూడా. మన ఎవరు యాక్సెప్ట్ చేయరండి. ఎందుకు చేయాలి? రకరకాల భావనలు. ప్రపంచం మొత్తం దాదాపుగా 750 కోట్ల జనాభా డిఎన్ఏస్ అన్ని డిఫరెంటే. ఎవరి ఆలోచనలు వాళ్ళదే, ఎవరి ప్రవర్తన వాళ్ళదే, ఎవరి విధి విధానాలు వాళ్ళదే, ఎవరి నడవడిక వాళ్ళదే. ప్రతి ఒక్కళ్ళని మనం అర్థం చేసుకోవాలనేది కష్టం. కానీ మనిషి మనిషి ఒకటి కాదు. ఎవరి అభిప్రాయాలు వాళ్ళకుంటే, ఎవరి విధి విధానాల్లో వాళ్ళు నడుస్తూ ఉంటారనేటువంటి ఒక ప్రజాస్వామిక విధానాలు మనసులో పెరగాలి. మనకు అవతల వ్యక్తుల పట్ల విషయం నచ్చే విధంగా నువ్వు మాట్లాడగలగాలి. అదే సందర్భంలో మనం చేసేటువంటి ఏ పనైనా ఇతరులకు నచ్చనప్పుడు ఆ విషయాల పట్ల ఇతరులు చెప్పేది వినగలగాలి. అదేనండి డెమోక్రటిక్ వ్యూస్ అంటే. లేకపోతే ఏమవుతుంది, రాను రాను పెరుగుతున్న కొద్దీ మనలో ఈ నియంత్రిత ధోరణులు పెరగటమే కాకుండా చివరికి మనకు మనమే ఏకాకిగా మిగిలేటువంటి సందర్భాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అందుకని మన పట్ల మనం జాగ్రత్తగా, మన చుట్టుపక్కల ఉన్నటువంటి సమాజం పట్ల జాగ్రత్తగా ఒక డెమోక్రటిక్ వ్యూతో ఆలోచనలు పంపిణీ చేసుకుంటూ ఇతరులతో ఒక చక్కటి వాత్సల్య ధోరణితో సత్సంబంధాలను పెంచుకుంటూ అభిప్రాయాలను తీసుకోవాలి, అభిప్రాయాలను ఇవ్వగలిగేటువంటి ఒక స్ఫూర్తి అనేది నేటి తరానికి అత్యవసరం. ఆ నియంత్రణ ధోరణులకి మనసులో నుంచి చోటు తీసి ఒక ప్రజాస్వామిక విధానాలకు సంబంధించినటువంటి ఆలోచనలు పెంచుకునే ప్రయత్నాలు ప్రతి ఒక్కళ్ళం కూడా చేద్దాం. ఏమంటారు? ఈ వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్స్ని మాకు తెలియజేస్తూ మరిన్ని మంచి వీడియోల కోసం Amruj Telugu TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారాలతో Amarnath Jagalapudi, counselling psychologist, corporate trainer.